Live chat లైవ్లో కండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు అవసరం లేదు. ప్లీజ్ అండి, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేయండి ప్లీజ్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 లైక్ అయితే వచ్చింది. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? తిన్నారా? గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం ఎంత అయింది? 12 అవుతుంది. గుడ్ ఆఫ్టర్నూన్, 12:30 అవుతుంది టైం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ప్లీజ్ అండి, లైవ్లోకి రండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ నా ఛానల్ విజిట్ చేయండి. నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, ప్లీజ్ చూసి లైక్ ఇవ్వండి. ప్లీజ్ 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ అండి, స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు ఈ లైక్ అట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, 23 మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. ప్లీజ్ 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 హైడ్లో ఉండకుండా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఖుషి అబ్బాయి.
హలో మోహన్ దాస్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? కామెంట్ రూపంలో చెప్పేసాయి please please please. Hello Mohan Das, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? కామెంట్ రూపంలో అయితే చెప్పేసాయి ప్లీజ్. 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. ఖుషిని పక్కకి కూర్చో. రే తాగు. లైవ్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. మీరు ఏదన్నా కామెంట్ చేస్తూ ఉంటే నేను దానికి రిప్లై ఇస్తాను. కాసేపు లైవ్లో ఉండాలి అని ఇంట్రెస్ట్ వచ్చింది. మీరు ఏది కామెంట్ చేయరు, అలా లైక్ ఇవ్వరు. అలాంటప్పుడు చూసి వెళ్ళిపోతున్నారు. లైవ్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండలేదు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, అలానే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం సేపు లైవ్లో ఉండాలి అని అనిపిస్తుంది. తీసుకో మరి తీసుకో. 24 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అది తీసుకోవచ్చు. 80. పాలు తాగు, కింద పారబోసావా చెప్తాను ఈ పని.
17 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చి అలా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వచ్చేపాటి కామెడీ వీడియోస్ ఉంటాయి, చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ పడేస్తుంది, అది తీసుకోమ్మా, అది తీసుకో. ఇటు రా, ఇటు తీస్తా, ఇటు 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 తీస్తా, ఇటు పాలు పోతుంది, ఇట్రా. 13 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా చల్లగా ఉంది, ఎండలోనే కూర్చోవాలనిపిస్తుంది.
Hello Satyam Naidu, hi hello నమస్తే, welcome to live chat. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి సత్యం గారు? ప్లీజ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు చెప్పేసేయండి. 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.